Audio Jungle.
పదమూడో తారీఖున జరుగు ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు భారతదేశంలోను, ఆంధ్ర రాష్ట్రంలోను, తూర్పుగోదావరి జిల్లాలో, ముఖ్యంగా ఈ రాజమండ్రి సిటీ రూరల్ ప్రాంతాలు జరుగుతున్నాయి. మరి అనేకమైన అస ప్రసారంలో జరుగు మరి మంచి ప్రభుత్వాన్ని దేవుడు అనగా మా యేసు ప్రభు బైబిల్ గ్రంథంలో మరి ప్రారంభం నుండి కూడా దేశములను దేవుడు ఏర్పాటు చేశాడని నమ్మకం మాకుంది. కనుక ఆయనకి ఇష్టమైన ప్రభుత్వాన్ని, ఆయనకి ఇష్టమైన రాజకీయ నాయకులను, ప్రభుత్వాన్ని, ప్రజలందరినీ, అన్ని మతాల వారిని, అన్ని శాఖల వారిని న్యాయంగా పరిపాలించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని బైబిల్ బోధిస్తుంది. అందులో అధికారుల కొరకు, ప్రజల కొరకు, నూతన ప్రభుత్వం కొరకు ప్రార్థన చేయమని బైబిల్ ఉంది. కనుక ఆ అంశాలు పెట్టుకుని మేము ఇక్కడ చేరటం, రావటం జరిగింది. ముఖ్యంగా ఈ రాజమండ్రి సిటీ రూరల్ ప్రాంతాలలో సుమారు లక్ష యాభై ఐదు వేల మంది క్రైస్తవ విశ్వాసులు ఉన్నారు. రాజమండ్రి సిటీ రూరల్లో మూడు వందల యాభై చర్చీలు ఉన్నాయి రాజమండ్రి కార్పొరేషన్ పరిధిలో. ఈ మూడు వందల యాభై చర్చీలలో విశ్వాసులు లక్ష మరి మరి ముప్పై ఐదు వేలు నలభై వేలు దాటిపోయి ఉన్నారు. మేమందరం ప్రతి ఆదివారం దేశం కొరకు, ప్రజల కొరకు, అన్ని మతాల కొరకు, ప్రజలందరూ సౌఖ్యం కొరకు ప్రార్థన చేస్తాం. ఎన్ని సంవత్సరాలు మేము ఎలా చేసినా మాకున్న క్రైస్తవుల సమస్యలు అలా ఉండిపోయాయి. ఐదు డిమాండ్స్తో మరి మీకు మీ ముందు పెడుతున్నాం. రాబోయే ఎలక్షన్లో విజయం సాధించి ఏ పార్టీ అయినా, ఏ నాయకులైనా రాజమండ్రి సిటీ రూరల్లో ఉన్న మరి ప్రజాప్రతినిధులైన వారు ఈ ఐదు అంశాలను దృష్టిలో ఉంచుకుంటారని సోదరులు ప్రెస్ మీడియా ద్వారా మా యొక్క డిమాండ్స్ను, మా యొక్క సమస్యలను మీ ముందు పెడుతున్నాం. మొదటి సమస్య, రాజమండ్రి సిటీ రూరల్లో క్రైస్తవుల సమాధుల స్థలం సరైన సమాధులు లేవు. మాకు స్థలం ఇమ్మని రెండు వేల ఎనిమిదిలో, రెండు వేల తొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వానికి అర్జీ పెట్టినప్పుడు వారు జీవో పాస్ చేశారు. ప్రతి పట్టణాల్లో, ప్రతి పల్లెటూరులో ప్రభుత్వం భూమి కొని ఇమ్మని. అలాంటి పరిస్థితి రాజమండ్రిలో ఉన్న ఈ క్రైస్తవుల సంఖ్య పెరగటం వల్ల, విశ్వాసులు పెరగటం వల్ల, భక్తులు పెరగటం వల్ల సమాధుల స్థలం చాలా ఇబ్బంది ఉంది. సిటీలో ఒక ఐదు ఎకరాలు, రూరల్లో ఒక ఐదు ఎకరాలు నూతన ప్రభుత్వం ఏదైతే వస్తుందో ఆ ప్రభుత్వం మాకు ఇప్పించాలని మా సమస్య మేము ముందు పెడుతున్నాం. రెండవదిగా రెండు బాప్తిసాల రేవులు మాకు కావాలి.
ఎన్ని సంవత్సరాలు అయినా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా మరి మీ పాస్టర్లు అందరం క్రైస్తవులు అందరం కలిపి అడుగుతున్నాం. ఈ క్రైస్తవుల్లో కొంతమందికి బాప్తిసాలు గోదావరి నదిలో తీసుకునే అలవాటు లేదు. నూటికి డెబ్బై ఐదు మందికి గోదావరి నదిలో తీసుకుంటాం మేము. అలాగే గోదావరి ఒడ్డున సిటీ ప్రాంతంలో ఒక బాప్తిసాలు రేవు, రూరల్ ప్రాంతాల్లో ఒక బాప్తిసాలు రేవు మాకు కేటాయించే ప్రభుత్వం నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించిన వారికి మనం చేస్తున్నాం. మూడవదిగా రాజమండ్రిలో సిటీలో అనగా సిటీలో రూరల్లో రెండు కమ్యూనిటీ హాల్ కావాలి. రెండు కమ్యూనిటీ ఈ డిమాండ్స్ అన్నీ మేము ఇరవై సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. ఈలో ఏ ఒక్కడు కూడా నెరవేరలేదని ప్రెస్ మీడియా ద్వారా ప్రభుత్వ అధికారులతోనూ అలాగే నూతన ఎన్నుకోబడుతున్న రాజకీయ పార్టీలకి మేము మనవి చేస్తున్నాం. నాలుగవదిగా క్రైస్తవులైన మేము, నేను ఇండియన్ క్రిస్టియన్ మ్యారేజ్ రిజిస్టర్ని, ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఐదు పెళ్ళిళ్ళు చేశాను. మేము పెళ్లి చేస్తే సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్లో ఆధార్ కార్డులు మరి రేషన్ కార్డులు మార్చుకుని పాస్పోర్ట్లు కూడా పనిచేస్తుంది. ఇటీవల రెండు మూడు సంవత్సరాల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్యాయంగా అక్రమంగా క్రైస్తవ మ్యారేజ్ రిజిస్టర్ చేసిన సర్టిఫికెట్ పనిచేయదు, మళ్ళీ హిందూ పెళ్లి చేసుకోవాలని జిల్లా రిజిస్టర్ ఆఫీస్ చేసుకోవాలని ఒక సిఫార్సుతో మరి క్రైస్తవులను చాలా ఇబ్బంది పెడుతున్నారండి. నూతన ప్రభుత్వం ఈ అంశాన్ని ప్రధానంగా తీసుకొని మాకు న్యాయం చేయాలి. ఎందుచేతంటే మేము అడిగే డిమాండ్స్ ప్రభుత్వం వల్ల అయ్యే యొక్క డిమాండ్స్ కనుక క్రైస్తవులకు వివాహ లైసెన్స్ విషయంలో మేము పెళ్లి చేసినప్పుడు మేము పెళ్లి చేసి చేసిన సర్టిఫికెట్ మరి ఆధార్ కార్డు మారాలి, రేషన్ కార్డు మారాలి, పాస్పోర్ట్లు మారాలి. ఇటీవల ప్రభుత్వం రెండు మూడు సంవత్సరాల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ సమస్యను నూతన ప్రభుత్వానికి, రాబోయే ప్రభుత్వానికి అధికారులకు మనం చేస్తున్నాం. ఐదవదిగా రాజమండ్రి సిటీలో రూరల్లో చర్చిల విషయంలో కానీ, పాస్టర్ల విషయంలో కానీ, విశ్వాసుల విషయంలో కానీ అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించారు. అందులో ఒక కేసు నా మీద కూడా ఉంది. అది చాలా అన్యాయం కేసులు. ఈ ప్రెస్ మీడియా ద్వారా ఉద్రేకంతో చెప్తుంది కాదు, కానీ ప్రజాప్రభుత్వాలు, ప్రజానాయకులు ఏ రాజమండ్రిలో రెండు చర్చిల్లో ఈ సంవత్సరంలో చాలా అన్యాయంగా అక్రమంగా మున్సిపాలిటీ వారు వచ్చారు. దాన్ని మేము ప్రార్థన ద్వారా అధికారులతో మాట్లాడి మేము దాన్ని ఆఫ్ చేసుకున్నాం. అలాంటి అన్యాయం జరగకుండా రాజమండ్రిలో సిటీలో ఉన్న క్రైస్తవులు కానీ, పాస్టర్లకు కానీ, విశ్వాసులు కానీ, చర్చిలకు కానీ అంతరాయం లేకుండా నూతన ప్రభుత్వం వారు మా యందు దయించాలని మనం చేస్తూ ఈ ఐదు అంశాలను ప్రెస్ మీడియా ద్వారా మేము చేస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ అయిన తర్వాత ఎవరికి వారు ఏమైనా మరి క్రైస్తవులకు ఈ ఐదు డిమాండ్స్ను మనసులో ఉంచుకుని న్యాయం చేయాలని కోరుతూ మరి చిన్న ప్రార్థన చేసి.